నమస్తే, welcome to నేటి సూర్య న్యూస్. ఈనాటి వార్తా విశేషాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శాంతి భద్రతలపై అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదల చేశారు. మొత్తం 5 అంశాలుగా శ్వేతపత్రాన్ని విభజించామని తెలిపారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని శాంతి భద్రతల్ని కాపాడామని సీఎం చంద్రబాబు సోదాహరణగా వివరించారు. వైఎస్ జగన్ ప్రభుత్వ హయాంలో దయనీయంగా మారిన శాంతి భద్రతలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గురువారం అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొత్తం 5 అంశాలుగా శ్వేతపత్రాన్ని విభజించామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ పోలీసులు శాంతి భద్రతల్ని చాలా చక్కగా మెయింటైన్ చేశారని తెలిపారు. గతంలో రాయలసీమలో ఫ్యాక్షనిజాన్ని కంట్రోల్ చేశామని చెప్పారు. సీమలో ఫ్యాక్షనిజం లేకుండా చేయాలని చూశామని, ఆ క్రమంలో చివరకు తమ పార్టీ సీనియర్ ఎమ్మెల్యేలు ఇద్దరిని అరెస్టు చేసిన తర్వాత మిగిలిన వారిని అదుపులోకి తీసుకున్నామని తెలిపారు. తద్వారా రాయలసీమలో ఫ్యాక్షనిజం లేకుండా చేశామని సీఎం చంద్రబాబు గుర్తు చేశారు. అలాగే హైదరాబాద్లో మత ఘర్షణలకి ఉక్కుపాదంతో అణచివేశామని తెలిపారు. దీంతో మత సామరస్యానికి వేదికగా హైదరాబాద్ను నిలిపామని ఆయన పేర్కొన్నారు. అంతేకాకుండా వామపక్ష తీవ్రవాదాన్ని గ్రే హౌండ్స్ ద్వారా అదుపులోకి తీసుకున్నట్లు తెలియజేశారు. ఈ రాష్ట్రంలో ఎక్కడైనా రౌడీజం కనిపిస్తే దానిని సైతం ఉక్కుపాదంతో అణిచివేశామని తెలిపారు.
గ్రామాలకే పరిమితమైన ఫ్యాక్షనిజం తర్వాత రాజకీయాలు కూడా ఉపయోగించుకుని ఎక్కడికక్కడ నియోజకవర్గాల్లో కూడా ఫ్యాక్షన్ నియోజకవర్గాలుగా తయారు చేసే పరిస్థితికి వచ్చారు. అందుకనే మీరు చూస్తే రాయలసీమలో ఫ్యాక్షనిజం లేకుండా చేయాలని ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోయాం. ఈరోజు ఈ హౌస్ ద్వారా రాష్ట్ర ప్రజానికాన్ని గుర్తు చేస్తున్నా, మా ఎమ్మెల్యేని, సీనియర్ నాయకుల్ని ఇద్దరిని అరెస్ట్ చేసిన తర్వాత మిగిలిన వాళ్ళని కూడా అరెస్ట్ చేసి రాయలసీమలో ఈరోజు ఫ్యాక్షనిజం లేకుండా పోయిందంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ అనే విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి. దానివల్ల అధ్యక్ష ఈరోజు ఆ ప్రాంతంలో ఎక్కువ అభివృద్ధి జరిగే అవకాశం వస్తుంది. భవిష్యత్తులో ఇంకా ఎక్కువ అభివృద్ధి జరిగే అవకాశం ఉంటుంది. రెండవ అధ్యక్ష, ఇంకో పక్కన మీరు చూస్తే హైదరాబాద్ అందరికి ఒక ఐడియా ఉంది. 6 నెలలు కర్ఫ్యూ ఉండే నగరం హైదరాబాద్. ఆ రోజు ఒక్కొక్కసారి కర్ఫ్యూ 20 రోజులు, 30 రోజులు, నిత్యావసర వస్తువులు కూడా దొరకకుండా కర్ఫ్యూ పెట్టిన పరిస్థితులు ఉన్నాయి.
గన్నవరం ఎయిర్పోర్ట్ అభివృద్ధి పనుల్ని వేగవంతం చేయాలని లోక్సభలో కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడును మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి కోరారు. దీనిపై మంత్రి రామ్మోహన్ నాయుడు సానుకూలంగా స్పందించారు. త్వరితగతిన పెండింగ్ పనులు పూర్తి చేస్తామని అన్నారు. అదేవిధంగా గన్నవరం ఎయిర్పోర్టు నుంచి సింగపూర్, థాయిలాండ్, శ్రీలంకకు విదేశాలకు వెళ్లేలా విమాన సర్వీసులు విజయవాడ నుంచి వారణాసి, కలకత్తా, తిరుపతికి నూతన సర్వీసులను ఢిల్లీ, వైజాగ్ కనెక్టివిటీ ఫ్లైట్ సర్వీసుల్ని తీసుకుని రావాల్సిన అవసరం ఉందని ఎంపీ బాలశౌరి కేంద్ర మంత్రి రామ్మోహన్ను కోరారు.
Airport Advisory Committee. I have visited and reviewed the ongoing development works at the airport many occasions.
These works were started 2019 and they were supposed to be completed by 2022. But till today, there is no major usable progress. Sir, what is the reason behind the delay? And since Honorable Minister is from my state, he understands the importance of this airport. It is our capital city's airport, that is Amaravati, which is the new capital of AP.
Okay, మాన్యమంత్రి.
Therefore, this airport is important for us.
Supplementary.
Sir, my question is, what is the new deadline for completion of this project? And how does this minister make sure that this time all the proposed works will be completed before the set deadlines?
Speaker, sir, I totally agree with what the Honorable Member of Parliament has raised here, that this was a work which was started in March 2020, June 2020, sir, and the overall estimated cost of the project was 611 crores. And there has been subsequent delay, which was observed because of the COVID that has happened, and also because, like the member has mentioned, I also come from the state, sir. It is the capital airport that we have. But for the last few years, there have been other external factors also in the state which has hampered the progress of this, especially due to the availability of sand and other materials in the state, sir. But right now, we are ensuring that it is going to be completed on time. I've taken it up as a top priority, and the new deadline that we have fixed is June 2025, sir, for this project.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఏపీ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత చురకలు అంటించారు. రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలంటూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ నేతృత్వంలో ఢిల్లీలో నిరసన కార్యక్రమం చేయడంపై ఆమె స్పందించారు. నిజంగా బాధితులు అంతా వైసీపీ వాళ్లే అయితే వారి కుటుంబాలను జగన్ ఎందుకు పరామర్శించలేదని సూటిగా ప్రశ్నించారు. ఏపీలో శాంతి భద్రతలు క్షీణించాయని, కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు రాజకీయాలు చేస్తుందని, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలంటూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ నేతృత్వంలో ఢిల్లీలో నిరసన కార్యక్రమం చేయడంపై అధికార పక్ష నేతలు తీవ్రస్థాయిలో విమర్శిస్తున్నారు. బుధవారం ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద వైసీపీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టిన విషయం తెలిసిందే. ఈ ఆందోళనకు ఇండియా కూటమిలోని పలు పార్టీల నేతలు సంఘీభావం తెలియజేశారు. దీనిపై ఏపీ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత స్పందించారు. జై జగన్ అనలేదని పల్నాడులో బీసీ నాయకుడు చంద్రయ్యను హత్య చేయడం, డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి శవాన్ని ఎమ్మెల్సీ అనంతబాబు డోర్ డెలివరీ చేయడం వంటి దారుణాలను ఫోటో ఎగ్జిబిషన్గా పెడితే సగం ఢిల్లీ సరిపోదని వంగలపూడి అనిత వ్యాఖ్యానించారు. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి 36 రాజకీయ హత్యలు జరిగాయని అంటున్న జగన్ వాటి వివరాలు అందించాలని కోరారు. నిజంగా బాధితులు అంతా వైసీపీ వాళ్లే అయితే వారి కుటుంబాలను జగన్ ఎందుకు పరామర్శించలేదని ప్రశ్నించారు. కనీసం వారి కుటుంబాలకు ఆర్థిక సాయం కూడా ఎందుకు చేయలేదని అడిగారు. వినుకొండలో గంజాయి మత్తులో జరిగిన హత్యకు రాజకీయ రంగు పులిమి ఆయన లబ్ధి పొందాలని చూస్తున్నారని హోంమంత్రి విమర్శించారు.
గంజా లాస్ట్ 5 ఇయర్స్ లో కూడా కంప్లీట్ గా వదిలేశారు అధ్యక్ష. ఎంత దారుణంగా వదిలేశారంటే, అంటే ఈ ఇష్యూ ఇక్కడ కూడా ప్రస్తావించాలి కాబట్టి చెప్తున్నా. ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఇంతకు ముందు ఒక పవర్ ఉండేది అధ్యక్ష. గాంజాని డిస్ట్రాయ్ చేయడానికి కానీ, గాంజా మొక్కల్ని ధ్వంసం చేయడానికి, కాల్చడానికి వాళ్ళకి ఒక సిస్టమ్ ఉండేది అధ్యక్ష. దీన్ని ఎప్పుడైతే సెబ్కి ఇచ్చారో ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి వాళ్ళకి కూడా అటువంటి పరిస్థితి ఏమీ లేదు. ఈ సెబ్ కూడా ఓవరాల్గా ఒక గంజా మీదే కాకుండా ఓవరాల్ మనకి మైన్స్ మీద, శాండ్ మీద, లిక్కర్ మీద వీళ్ళు ప్రత్యేకమైన దృష్టి పెట్టడం, గంజాయిని పక్కన పెట్టడం జరిగింది అధ్యక్ష. దాని పర్యవేశంలో భాగంగా గంజాయి అన్నది ఎవరో ఎక్కడో ఈ యూనివర్సిటీ పిల్లలు, పెద్ద పెద్ద పిల్లలు, తాలూకా పిల్లలు చేస్తారనుకున్నది కాస్త స్కూల్ లెవెల్లో ఈరోజు స్కూల్ బ్యాగ్లో కూడా వెళ్ళిపోయింది అధ్యక్ష గంజాయి ప్యాకెట్. సో మేము ఇప్పుడు ఈ గంజాయి దొరకక, ఈ గంజా మత్తులోనే ఈ బ్లేడ్ బ్యాచ్ కూడా విచక్షణ కోల్పోయి అడ్డొచ్చిన వాళ్ళందరినీ కూడా ఇష్టానుసారంగా ఆ బ్లేడ్ తోని చేయటం, హర్ట్ చేయటం. అందులో భాగంగా ఇందాక గౌరవ సభ్యులు చెప్పినట్టుగా మన ఎలక్షన్ క్యాన్వాసింగ్ లో భాగంగా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళేటప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద కూడా దాడి చేయటం బ్లేడ్ బ్యాచ్, అంటే వాళ్ళకు ఒక విచక్షణ కోల్పోయి ఇలాంటి వాళ్ళని హైయర్ చేసుకుంటారు అధ్యక్ష కొన్ని రాజకీయ పార్టీలు.
ఆంధ్రప్రదేశ్ శాసనసభలో శుక్రవారం ఆర్థిక శాఖపై ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేసింది. 2019 నుంచి 24 మధ్య 1,41,588 కోట్లు పెండింగ్ బిల్లులు ఉన్నట్లు గుర్తించారు. ఉద్యోగులు, కాంట్రాక్టర్ల పెండింగ్ బిల్లులు వేల కోట్లలో ఉన్నట్లు ప్రభుత్వం తేల్చింది. పెండింగ్ బిల్లుల్లో 93,000 కోట్లు సిఎఫ్ఎంఎస్లోకి అప్లోడ్ చేయలేదని ప్రభుత్వం పేర్కొంది. 48,000 కోట్ల మేర బిల్లులు అప్లోడ్ చేసినా చెల్లింపులు జరగలేదని తెలిపింది. నీటిపారుదల శాఖ పోలవరం బిల్లులు భారీగా పెండింగ్లో ఉన్నట్లు వెల్లడించింది. వివిధ ప్రాజెక్టులకు చెందిన 19,324 కోట్ల మేర బకాయిలను గుర్తించారు. ఆర్థిక శాఖ మంత్రి 19,549 కోట్ల బిల్లులు పెండింగ్లో ఉన్నట్లు పేర్కొంది. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో 14,000 కోట్లకు పైగా బకాయిలు ఉన్నట్లు పేర్కొంది. మున్సిపల్ శాఖలో 7,700 కోట్లకు పైగా బకాయిలను గుర్తించినట్లు పేర్కొంది. ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, మంత్రి నారా లోకేష్ మధ్య అసెంబ్లీ లాబీలో ఆసక్తికర చర్చ సాగింది. అమెరికాలో నీకున్న పరిచయాలతో ఏపీకి కంపెనీలు తీసుకుని రావాలని నారా లోకేష్ ఆయనకు సూచించారు. యువతకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యతను తీసుకున్నావా అని లోకేష్ అడిగారు. తాను ఆ పని మీదే ఉన్నానని వెనిగండ్ల తెలిపారు. కొన్ని సంస్థలతో సంప్రదింపులు జరుపుతున్నట్లు వెల్లడించారు. అమెరికా సాఫ్ట్వేర్ సంస్థల ద్వారా ఉద్యోగాలు ఇప్పించాలన్నది మన ప్రభుత్వ లక్ష్యమని లోకేష్ అన్నారు.
వాళ్ళ పిల్లల్ని నేను పాదయాత్రలో కూడా కలుస్తాం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులు ప్రత్యేకంగా రాయలసీమలో ఎక్కువ ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు ఆ పిల్లలు తీసుకొచ్చి నాకు చూపిస్తాం జరిగింది. ఆదుకోవాలని కూడా ఆనాడు కోరటం జరిగింది. అంటే తల్లి తండ్రి ప్రేమ చాలా, వాళ్ళు ఎంత చూపిస్తారో మనందరం చూస్తాం. ఆ పిల్లల్ని మోసుకుంటూ వచ్చి కిలోమీటర్లు కిలోమీటర్లు మోసుకుంటూ వచ్చి ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసిన భవిత స్కూల్స్కి తీసుకెళ్తాం కానివ్వండి, వాళ్ళకి కావాల్సిన కేర్ ఇవన్నీ చేస్తాం కానివ్వండి, అవన్నీ నేను స్వయంగా చూశాను. చూస్తే రాష్ట్రంలో 679 భవిత సెంటర్లు అనేవి ఉన్నాయి అధ్యక్ష.
6 నుంచి 14 సంవత్సరాల వయసు కలిగిన పిల్లల్ని ఇక్కడ ఈ సెంటర్కి తీసుకెళ్తాం జరుగుతుంది. ప్రత్యేకంగా ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఇస్తాం, ఎస్కాట్ అలవెన్స్ ఇస్తున్నాం. గర్ల్ చైల్డ్కి ప్రత్యేకంగా అదనంగా స్టైపెండ్ ఇస్తాం. ఇంకా హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ కూడా, అంటే ట్యూషన్లు అయినా పెట్టుకోవాలంటే అదనంగా కూడా ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. కానీ నన్ను అడిగితే ఇది సరిపోదు. ఒక మాటలు నాకు చెప్తే ఇది సరిపోదు. ఆల్రెడీ వాళ్ళు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, సమాజంలో అనేక అవమానాలు పడుతున్నారు. చదవాలని తపన ఆ పిల్లల్లో ఉంటుంది. వాళ్ళు అది అధిగమించుకుని ఎలా వెళ్ళాలి దానిపైన కూడా మేము వాస్తవంగా చెప్పాలి, నెల అయింది నేను మంత్రి అయ్యి, నిన్నటితో నెల అయింది. వాస్ట్ సబ్జెక్ట్, నేను కూడా అధికారులతో చర్చిస్తున్నాను. ఈ 1:10.
ఏపీలో టీడీపీ ప్రభుత్వం చేస్తున్న కక్షపూరిత రాజకీయాలను అరికట్టడానికి ఢిల్లీ వేదికగా జగనన్న సారథ్యంలో నిర్వహించిన ధర్నా విజయవంతమైందని మాజీ ఎంపీ మార్గాని భరత్ తెలిపారు. రాష్ట్రంలో చంద్రబాబు దుర్మార్గపు పాలన ఎలా ఉందో ప్రజలంతా అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. త్వరలో దేశ ప్రధానమంత్రిని కలిసి పరిస్థితి వివరిస్తామని చెప్పారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాడులు పెరిగాయని, రాష్ట్రం రావణ కాష్టంగా మారిందని ఆరోపిస్తూ మాజీ ముఖ్యమంత్రి జగన్ ఢిల్లీలో ధర్నా చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ధర్నా అనంతరం ఢిల్లీ నుంచి గన్నవరం విమానాశ్రయానికి మాజీ సీఎం, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు చేరుకున్నారు. వీరికి వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ మార్గాని భరత్ మీడియాతో మాట్లాడారు. ఏపీలో టీడీపీ ప్రభుత్వం చేస్తున్న కక్షపూరిత రాజకీయాలను అరికట్టడానికి ఢిల్లీ వేదికగా జగనన్న సారథ్యంలో ధర్నా నిర్వహించామని చెప్పారు. దేశ రాజధాని ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ఏపీలో టీడీపీ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను ఫోటోలతో డిస్ప్లే చేసి నిరసన తెలియజేశామని చెప్పారు. అఖిలేష్ యాదవ్తో పాటు మరికొన్ని పార్టీలు మాకు మద్దతు తెలిపాయని, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు దుర్మార్గపు పాలన ఎలా ఉందో ప్రజలంతా అర్థం చేసుకోవాలని అన్నారు. త్వరలో దేశ ప్రధానమంత్రిని కలిసి పరిస్థితి వివరిస్తామని చెప్పారు. అనంతరం మాజీ మంత్రి మేరుగ నాగార్జున మాట్లాడారు. టీడీపీ ప్రభుత్వం ఏర్పడి 45 రోజులు కాకుండానే అన్ని అరాచకాలు జరిగాయని, ఏపీలో రాష్ట్రపతి పాలన అవసరమని ఢిల్లీలో నిరసన తెలిపితే అనేక పార్టీలు సంఘీభావం తెలియజేశాయని తెలిపారు. రాష్ట్రంలో ప్రజలను చంద్రబాబు భయభ్రాంతికి గురిచేస్తున్నాడని జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో నిర్వహించిన నిరసన కార్యక్రమం విజయవంతం అయిందని పేర్కొన్నారు.
రాజధాని న్యూఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర చేసిన ప్రొటెస్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఏ రకంగా అయితే రావణ కాష్ట చేస్తా ఉన్నారో దాని గురించి జంతర్ మంతర్ లో వీడియోస్ డిస్ప్లే చేశాము, ఫొటోస్ డిస్ప్లే చేశాము, ఎన్ని రాజకీయ హత్యలు జరిగినాయి, ఇవన్నీ అంశాల గురించి కూడా మాట్లాడడం జరిగింది. ప్రధానంగా ఏవైతే రాజకీయ పార్టీలు వచ్చి ఇక్కడ మద్దతు తెలిపారు, మీకు అఖిలేష్ యాదవ్ గారు కానీ, టీఎంసీ కానీ, శివసేన కానీ, ఈ పార్టీలన్నీ కూడా వచ్చి మద్దతు తెలపడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క దుర్మార్గపు పాలన ఏ రకంగా ఉందో ఒక్కసారి ప్రజలందరినీ కూడా గమనించమని కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా దేశ ప్రధానమంత్రి గారిని, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కూడా కలుస్తాము. అపాయింట్మెంట్స్ కూడా రిక్వెస్ట్ చేసాం. ఖచ్చితంగా అపాయింట్మెంట్స్ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కక్షపూరితమైన ఈ అంశాల గురించి ఇక్కడి నుంచైనా ఫుల్ స్టాప్ పెట్టమని ఢిల్లీ వేదికగా మరి జగనన్న అక్కడికి వచ్చి గర్జించడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి తగిన గుణపాఠం తెలియపరుస్తారని భావిస్తాం.
మీరంతా చూసుంటారు, దేశంలో ఒక రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడి 45 రోజులు అవ్వకుండానే ఇన్ని అరాచకాలు జరుగుతూ ఉంటే ఢిల్లీ నడిబొడ్డున ఆంధ్రప్రదేశ్ జరుగుతున్నటువంటి అరాచకాలు, అకృత్యాలు, దారుణాలు జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా రాష్ట్రపతి పాలన అవసరం అని చెప్పే ఉద్దేశంతో పెడితే రాష్ట్రంలో అనేక పార్టీల వాళ్ళు సంఘీభావం ప్రకటించినటువంటి పరిస్థితి. తద్వారా తప్పకుండా ఈ రాష్ట్రాన్ని సుఖశాంతులతో ప్రజలు ఉండాలనే ఆలోచనతోనే ఉండాలి, కానీ భయభ్రాంతులతో పరిపాలన చేయాలని చంద్రబాబు చూస్తా ఉన్నాడు. దానికి అడ్డుకట్టు వేయాలని చెప్పేసి ముక్త కంఠంతో అందరూ మాట్లాడటం జరిగింది.
ఇండియా కూటమితో పొత్తు కోసమే వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్ ఢిల్లీకి వెళ్లినట్లుగా ఉందని మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. ఢిల్లీ నుంచి అమరావతికి వచ్చిన జగన్ ఇక అసెంబ్లీకి రావాలని సూచించారు. అసెంబ్లీ వద్ద ఆయన గురువారం మీడియాతో మాట్లాడుతూ జగన్ ఢిల్లీ నుంచి అమరావతికి వచ్చారని, ఇక శాసనసభకు వస్తే బాగుంటుందని తెలిపారు. జగన్ ఢిల్లీ వేదికగా చెప్పిన రాజకీయ హత్యలకు సంబంధించిన వివరాలు సభలో పెట్టాలని అన్నారు. ఈ అంశంపై చర్చించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు లేవంటూ ఢిల్లీ రోడ్లపై గగ్గోలు పెట్టడం ఏమిటని ప్రశ్నించారు. అలాంటిదేమైనా ఉంటే అసెంబ్లీకి వచ్చి చర్చించాలని తెలిపారు. ఈ అంశంపై ఇవాళ శ్వేతపత్రం విడుదల చేస్తున్నామని చెప్పారు. అమరావతి రైల్వే మార్గ నిర్మాణానికి 2047 కోట్ల రూపాయలు భారత రైల్వే శాఖ కేటాయించిందని, 56 కిలోమీటర్ల రైల్వే మార్గాన్ని నిర్మించేందుకు డీటెయిల్ ప్రాజెక్టు రిపోర్టు సిద్ధం చేశామని, దీనికి నీతి ఆయోగ్ అనుమతులు కూడా వచ్చాయని విజయవాడ రైల్వే డిఆర్ఎం నరేంద్ర ఏ పాటిల్ తెలిపారు. అతి త్వరలో ఈ ప్రాజెక్టు ప్రారంభించనున్నట్లు తెలిపారు. ఈ విషయమై డిఆర్ఎం కార్యాలయంలో విజయవాడ రైల్వే డిఆర్ఎం నరేంద్ర ఏ పాటిల్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో భాగంగా రైల్వే కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ రెండు తెలుగు రాష్ట్రాల డిఆర్ఎంలతో వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడారు. అనంతరం డిఆర్ఎం మాట్లాడుతూ బడ్జెట్లో రాష్ట్రానికి అధిక ప్రాధాన్యత ఇచ్చారని తెలిపారు. 9,152 కోట్ల రూపాయలు రైల్వే అభివృద్ధి పనులకి కేటాయించారని, రైల్వే లైన్ల పూర్తి స్థాయిలో విద్యుదీకరణ, జనరల్ బోగీల తయారీకి, అమృత్ భారత్ పథకం అభివృద్ధి వంటి అంశాలకు అధిక ప్రాధాన్యత ఇచ్చారని తెలిపారు. విజయవాడ నుంచి గుంటూరు వరకు నిర్మిస్తున్న మూడవ లైను పనులు చివరి దశకు వచ్చాయని, ఈ పనుల కోసం 500 కోట్లు కేటాయించినట్లు చెప్పారు. విజయవాడ డివిజన్కు సంబంధించిన అమృత్ భారత్ పథకంలో భాగంగా 23 రైల్వే స్టేషన్లను అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. విజయవాడ రైల్వే స్టేషన్ను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని, ఆగస్టు 10 నాటికి రాష్ట్రంలో అవసరమైన చోట ప్యాసింజర్ రైళ్లు అందుబాటులోకి తీసుకువస్తామని చెప్పారు.
ఐఆర్టీసీ ఆధ్వర్యంలో 1000 వంటశాలల్ని భారత రైల్వే ఏర్పాటు చేయనుందని, వాటిలో విజయవాడ పరిధిలోని 27 వంటశాలలు కేటాయించారని వివరించారు.
2013 and 14. So we can clearly see that this budget is for infrastructure growth. There is an infusion of huge capital in infrastructure like railways. And this is all targeted for growth of railways, which was like 1,095 million ton freight during 2014-15, to achieve the goal of 3,000 million tons by 2030. Indian Railways in the current last financial year has achieved the highest total revenue receipts of 2,56,000 crores of rupees in 2023-24 and has generated a net revenue of 3,260 crores to supplement the capex. We have also achieved various milestones in infrastructure development. In the past 10 years, Indian Railways has commissioned 31,180 track kilometers. The pace of track laying has increased from 4 kilometers per day during 2014 and 15 to 14.54 kilometers per day in the year 23-24. During the last decade, 2014 to 2024, Indian Railways has electrified 41,655 route kilometers, as compared to only earlier it was only 21,000 done till 2014. So almost double electrification has been done.
ఏలూరులో ఫుడ్ ఇన్స్పెక్టర్ అవతారమెత్తిన నలుగురు నకిలీ విలేకరుల ముఠా అరెస్ట్. ఫుడ్ సేఫ్టీ అధికారులమంటూ వ్యాపారుల్ని బెదిరించి డబ్బులు వసూలు చేసిన కేసులో నలుగురు వ్యక్తుల్ని కలిపిగా ముఠాను ఏలూరు రూరల్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ కేసుకు సంబంధించిన వివరాలను ఏలూరు డీఎస్పీ శ్రీనివాసులు మీడియాకు వెల్లడించారు. ఏలూరు నగరపాలక సంస్థ 19వ డివిజన్ కొత్తూరు ఇందిరమ్మ కాలనీకి చెందిన మండల అప్పలనాయుడు చిన్న హోటల్ను నడుపుతున్నాడు. ఇటీవల కొందరు ఈజీ మనీ సంపాదనలో పడి విలేకరుల వృత్తుల్ని ఎంచుకొని దాని ముసుగులో నేరాలకు పాల్పడుతున్నారు. ఇందులో ప్రధాన సూత్రధారులైన మంగళ వెంకటదుర్గ ఏలూరులోని లోకల్ ఛానల్లో విలేకరిగా పనిచేస్తున్నారు. ఆమె ఒక పథకం ప్రకారం ఇందిరమ్మ కాలనీలో మండల అప్పలనాయుడు హోటల్కి వెళ్ళింది. ఆ దుకాణ యజమాని ఎక్కడా అని అడిగి హోటల్లో అన్ని పరిశీలించి తాను ఫుడ్ సేఫ్టీ అధికారిని, హోటల్ ఏం సరిగ్గా లేవని ఆ హోటల్ యజమాని అప్పలనాయుడిని బెదిరించింది. కనీసం లైసెన్స్ లేకుండా హోటల్ను ఎలా నడుపుతున్నారని, దీనిపై చర్యలు తీసుకుంటామని బెదిరించింది. దీనికి భయపడిన అప్పలనాయుడు వెంటనే లైసెన్స్ను తీసుకుంటామని, ఇక నుంచి నిబంధనలు పాటిస్తామని చెప్పాడు. అప్పటికి ఆ యజమాని మాటలు వినకుండా మరొక వ్యక్తికి ఫోన్ చేసింది. 10,000 రూపాయలు ఇస్తే విడిచిపెడతామని డిమాండ్ చేశారు. వీరి ప్రవర్తనపై అనుమానం వచ్చిన యజమానికి సీసీ కెమెరాల దగ్గర తీసుకువెళ్లి డబ్బులిస్తాను చెప్పి ఆ విషయాన్ని అందరినీ అడగ్గా వాళ్ళు నకిలీలేనని అధికారులు తెలిసింది. వెంటనే ఈ విషయాన్ని జిల్లా ఎస్పీకి ఆన్లైన్ ద్వారా తెలియజేయడం జరిగింది. ఈ కేసును ఛేదించిన ఎస్ఐ రాజారెడ్డిని ఆయన అభినందించారు. ఎవరైనా అధికారులు అంటూ డబ్బులు డిమాండ్ చేస్తే తక్షణమే పోలీసులకి సమాచారం ఇవ్వాలని తెలిపారు.
అవన్నీ ప్రస్తుతానికైతే వీళ్ళ నలుగురు మనకి తెలియదు. యాక్చువల్గా బుక్కరి దేవిప్రసాద్ అని చెప్పి ఆయన మొత్తం అంతా.
గుంటూరు జీజీహెచ్లో డాక్టర్ల సమావేశంలో పాల్గొన్న సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ జీజీహెచ్లో కార్డియో థొరాసిస్ విభాగంలో గుండె శస్త్రచికిత్సను విజయవంతంగా చేస్తున్నామని తెలిపిన డాక్టర్ కిరణ్ కుమార్. 8 నెలల కాల వ్యవధిలో 52 బైపాస్ ఓపెన్ హార్ట్ సర్జరీలు చేశాం. పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ గోపాలకృష్ణ గోఖలే పర్యవేక్షణలో అన్ని డిపార్ట్మెంట్లు గాడిలో పడ్డాయి. క్లిష్టమైన ఆపరేషన్లు సైతం జీజీహెచ్ వైద్య సిబ్బంది అవలీలగా చేస్తున్నారు. ఎంతో నైపుణ్యత కలిగిన వైద్య నిపుణులు ఇక్కడ పనిచేయడంతో వందలాది మంది రోగులు ఆసుపత్రికి వస్తున్నారు. మత్తుమందు వైద్యులు డాక్టర్ పోలయ్య, రామరాజు తదితర సహకారం తీసుకుని శస్త్రచికిత్సల్ని విజయవంతం చేస్తున్నాం. ప్రైవేట్ ఆసుపత్రుల్లో 5 నుండి 10 లక్షల వరకు ఖరీదయ్యే గుండె ఆపరేషన్లు ఎన్టీఆర్ వైద్య సేవ పరిధిలో ఉచితంగా చేస్తున్నాం. ప్రజలంతా ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకోవాలని, ఆరోగ్యం కాపాడుకోవాలని కోరుతున్నామని తెలియజేశారు.
అంతకుముందు కూడా ఇక్కడ గుండె మార్పిడి జరిగిన అద్భుతమైన ఆపరేషన్ జరిగిన సంఘటనలు కూడా ఉన్నాయి. అది కూడా గౌరవ పద్మశ్రీ అవార్డు గ్రహీత గోపాలకృష్ణ గోఖలే గారి ఆధ్వర్యంలో 3 ట్రాన్స్ప్లాంట్లు కూడా ఇక్కడ జరిగినాయి. ఆయన కూడా వస్తానన్నా కూడా ఆయన రానియకుండా చేసిన సంఘటనలు అప్పట్లో గవర్నమెంట్ దృష్టికి వచ్చి గవర్నమెంట్ కూడా చాలా సీరియస్గా స్పందించి అలాంటి డాక్టర్లని ఇక్కడ ఉండటానికి వీల్లేదని చెప్పేసి ఒక డాక్టర్ని ఇక్కడి నుంచి మార్చడం కూడా జరిగింది. ఈ క్రమంలో మనం గవర్నమెంట్ హాస్పిటల్లో ఇప్పటికీ దాదాపు 60 కేసులు గత 8 నెలల్లో చేసినందుకు ముందుగా ఈ టీంలో ఉన్న హెచ్ఓడిగా ఉన్న గోపికృష్ణ గారు, హరికృష్ణ గారు, కుప్పుస్వామి గారు, వాళ్ళకి మత్తు ఇచ్చేసేసి ఆపరేషన్ చేసిన పోలయ్య గారు, రామరాజు గారు, ఆయన కింద కూర్చున్నారు, పైకి నిలబడండి, అలానే ప్రమోదిని, వీళ్ళందరూ కూడా నిబద్ధతగా పనిచేసి ఒక టీమ్ స్పిరిట్తో గోపాలకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇవాళ జరిగినాయి. ఇవాళ ఇక్కడ జరిగే ప్రతి ఒక్క ఆపరేషన్ కూడా గోపాలకృష్ణ గారి ఆదేశాల మేరకే జరుగుతూ ఉంది. కొన్నిసార్లు ఆయన వస్తున్నారు, ఆయన టీము రమణ గారు కానీ సుధాకర్ కానీ హైదరాబాద్ నుంచి వచ్చి కొన్ని కేసులు చేయటం కూడా జరిగింది. సో సక్సెస్ రేట్ చూసుకుంటే దాదాపు 60 కేసుల్లో ఒక్క కేసు కూడా డెత్ కాకుండా దాదాపు 100% సక్సెస్ రేటుగా ఇవాళ హాస్పిటల్లో వైద్యం జరిగిందంటే గుండె ఆపరేషన్ బయట సిఏబీజీ కూడా ఇవాళ మనకిచ్చే ఆరోగ్యశ్రీ ఇవాళ ఎన్టీఆర్ వైద్య సేవలో చేస్తూ ఉన్నారు. దానిలో కూడా సరిపోక చాలామంది ప్రైవేట్ హాస్పిటల్లో ఎక్స్ట్రా డబ్బులు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర బడ్జెట్లో ప్రత్యేక పేరా కేటాయించిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడిని కోరిన 7 అంశాలలో 6 అంశాలను ప్రాధాన్యతనిస్తూ ఆర్థిక మంత్రి బడ్జెట్ కేటాయించడాన్ని స్వాగతిస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేస్తూ వైకాపా అధ్యక్షులు జగన్ రెడ్డి కుట్ర రాజకీయాలను ఖండిస్తూ గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ మాట్లాడుతూ టీడీపీ జనసేన బీజేపీ కూటమిలో నారా చంద్రబాబు నాయుడు సమర్థవంతమైన నాయకత్వంతో గత 10 ఏళ్లలో రాష్ట్రానికి గతంలో ఎన్నడూ లేనన్ని నిధులు ఈసారి కేటాయించారని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొదటిసారి రైల్వే ప్రాజెక్టులో భారీగా నిధులు కేటాయింపు జరిగిందని తెలియజేశారు. రైల్వే బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు ఈ ఏడాది 9,151 కోట్లని రైల్వే శాఖ కేటాయించిందని తెలియజేశారు. గత 5 ఏళ్లలో జగన్ తన సొంత కేసుల కోసం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టారు. నేడు రాష్ట్ర ప్రయోజనాలే ప్రాధాన్యంగా కూటమి ప్రభుత్వం అటు సాధారణ బడ్జెట్లను ఇటు రైల్వే బడ్జెట్లోనూ భారీగా నిధులు కేటాయించిందని తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 సార్వత్రిక ఎన్నికలు ఫలితాల తర్వాత తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిగా ఉమ్మడి నాయకత్వాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఏ విధంగా అయితే ఓట్ల రూపంలో ఆశీర్వదించారో అదే రీతిలో కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై జరిగిన ఏ విధంగా అయితే బడ్జెట్ సమావేశాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పైన అదే రీతిలో వరాల జల్లు కురిపించారు. ఇందుకు ముఖ్య కారణం ఒక పరిపాలనా దక్షుడైన నాయకుడు, 40 ఏళ్లకు పైగా రాజకీయ అనుభవం ఉన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి అనుక్షణం తపన పడుతూ కేంద్రంలో మోదీ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇప్పటికి 2 సార్లు ఢిల్లీ పర్యటన చేసి ఒక నెల రోజుల వ్యవధిలో మా ఆంధ్రప్రదేశ్కు ఇవి కావాలి, మాకు ఈ అవసరం ఉంది అని 7 అంశాలపైన ప్రతిపాదనలు పెడితే కేంద్ర ప్రభుత్వం, మోదీ గారు, వారి మంత్రివర్గం, అలాగే నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక మంత్రి గారు, మన రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు అమరావతి రాజధాని ఏ విధంగా అయితే గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రాంతాల మధ్య చిచ్చు రేపే విధంగా అమరావతి పైన విషం చిమ్ముతూ అణిచివేసే ప్రయత్నం చేసి ఎటువంటి నిధులు కేటాయించింది కాక కేంద్రం నుంచి కూడా ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చింది ఏమీ లేదు.
అమరావతి రాజధానికి 15,000 కోట్లు కేటాయించడంతో పాటు అవసరాన్ని బట్టి ఇంకా పెంచుతామని అనటం సంతోషదాయకమని తెలియజేశారు. ఓటమి పాలైనా ఇంకా గతంలో ఏ విధంగా పరిశ్రమల్ని, పెట్టుబడుల్ని కమిషన్ల కోసం రాష్ట్రం నుంచి తరిమారో ఇప్పుడు కూడా రాష్ట్రంలో లేని దాడులు ఉన్నట్లు సృష్టించి ఢిల్లీ వీధుల్లో ఏపీ పరువు తీస్తూ పరిశ్రమల్ని రాకుండా భయభ్రాంతికి జగన్ గురి చేస్తున్నారని మండిపడ్డారు.
ఈరోజు అమరావతి రాజధాని నిర్మాణానికి 15,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సాయం చేసి అవసరమైతే ఇంకా చేస్తామని కూడా హామీ ఇవ్వటం ఎంతో సంతోషదాయకమైన విషయం. అలాగే పోలవరం ప్రాజెక్ట్, ఆంధ్రప్రదేశ్ జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వమే భరిస్తుందని చెప్పి మరో కేంద్ర ప్రభుత్వం హామీ ఇవ్వటం కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ యువత విద్యార్థులుగా మేమెంతో సంతోషదాయకంగా హర్షం వ్యక్తం చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్లోని పల్నాడులో ఎస్ఎస్ఎన్ కళాశాలలో ర్యాగింగ్ ఘటన వెలుగు చూసింది. గురువారం సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అయిన వీడియోలో సీనియర్ విద్యార్థుల బృందం జూనియర్ విద్యార్థుల్ని అర్ధరాత్రి తమ గదికి పిలిచి నేషనల్ క్యాడెట్ కార్ప్ శిక్షణ పేరుతో కర్రలతో కొట్టడం చూడవచ్చు. ఫుటేజ్లో జూనియర్లు కొట్టబడినప్పుడు 4 కాళ్లపై పడుకోవటం కనిపిస్తుంది. సీనియర్ విద్యార్థులు వారి చర్యల గురించి నవ్వటం మరియు జోక్ చేయటం వినవచ్చు. అయితే గదిలోని ఎవరైనా సంఘటనని చిత్రీకరిస్తున్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితికి ప్రస్తుత ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఈ ర్యాగింగ్ ఘటనకి సంబంధించిన బుధవారం ఒక విద్యార్థిని అరెస్టు చేసినట్లు నివేదికలు సూచిస్తున్నాయి. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఫిబ్రవరి 2న ఎస్సీసీ శిక్షణ పేరుతో 6 ఫైనల్ ఇయర్ విద్యార్థులు 10 మంది సెకండ్ ఇయర్ విద్యార్థుల్ని ర్యాగింగ్కి గురిచేశారు. ఫైనల్ ఇయర్ విద్యార్థులు తమ జూనియర్లను కర్రలతో కొట్టినట్లు సమాచారం. ఆ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో హల్చల్ చేయడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.